చంద్ర మంగళ యోగంతో ఈ రాసుల వారు మట్టి పట్టుకున్న బంగారమే. సమస్త విఘ్నాలను తొలగించే విఘ్నరాజుడి నవరాత్రులు కొనసాగుతున్నాయి. ఈ నవరాత్రుల్లోనే 10వ తేదీన అరుదైన చంద్ర మంగళ యోగం ఏర్పడింది. దీనివల్ల కొన్ని రాసుల వారికి విపరీతమైన ఆర్థిక ప్రయోజనాలు కలుగుతున్నాయి. వీరు మట్టి పట్టుకున్న బంగారం అవుతుందని చెప్పొచ్చు. ఈ సమయంలో వారు చేపట్టిన ప్రతి పని ఎంతో విజయవంతంగా ముగుస్తుంది. అదృష్టం తోడుంటుంది. గ్రహాల సంచారం వల్ల ఏర్పడే యోగాలు వ్యక్తి జీవితంలో అనేక మార్పులకు కారణమవుతాయి. చంద్ర మంగళ యోగం, త్రిగ్రాహి యోగం, శక్తి యోగం, గజకేసరి యోగం లాంటివి మనిషికి అనేక శుభాలను కలిగిస్తాయి. కుజుడు, చంద్రుడు కలవడం వల్ల, ఎదురెదురుగా రావడం వల్ల ఈ చంద్ర మంగళయోగం ఏర్పడింది. ఏ ఏ రాసుల వారికి ఏ విధంగా కలిసి వస్తుందో తెలుసుకుందాం. మేషం చంద్ర మంగళ యోగం వీరికి బాగా కలిసి వస్తుంది. లాటరీ తగిలే అవకాశం కనపడుతోంది. స్థిరాస్తి వ్యాపారంలో బాగా రాణిస్తారు. ఆకస్మికంగా ధనలాభం ఉంది. సంపాదించిన డబ్బును సక్రమ మార్గంలో వినియోగించాలి. మీన రాశి ఆగిపోయిన పనులన్నీ ఈ సమయంలో పూర్తవుతాయి. పెండింగ్ లేకుండా అన్నీ అయిపోతాయి. చేసే పనుల్లో అదృష్టం కలిసి వస్తుంది. న్యాయ సంబంధమైన విషయాల్లో కోర్టుల నుంచి తీర్పులు అనుకూలంగా వస్తాయి. కర్కాటకం చిన్ననాటి మిత్రులు కలుస్తారు. దీనివల్ల అన్ని లాభాలే కలుగుతాయి. గతంలో మొదలై నిలిచిన పనులు పూర్తి చేస్తారు. ప్రేమ జీవితంలో ఉన్నవారికి ఆటంకాలన్నీ తొలగిపోతాయి. ప్రేమించిన వారితోనే పెళ్లి కుదురుతుంది. కుటుంబ సభ్యులంతా సంతోషంగా గడుపుతారు. మిథునం ఇప్పటివరకు ఈ రాసులవారు పడ్డ కష్టాలన్నీ తొలగిపోతాయి. భార్య తరఫు నుంచి ఆస్తులు కలిసి వస్తాయి. గతం నుంచి సోదరులతో ఉన్న వివాదాలు ఈ సమయంలో చాలా సులువుగా పరిష్కారమవుతాయి. ఉద్యోగస్తులకు పై అధికారుల నుంచి ప్రశంసలతో పాటు ప్రమోషన్లు కూడా లభిస్తాయి. ఇదే క్రమంలో వారి వేతనం కూడా పెరుగుతుంది.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.